నెల్లూరు అపోలో హాస్పిటల్లో కాస్మోటిక్ క్లినిక్ ప్రారంభం. మెట్రో సిటీలకే పరిమితమైన కాస్మోటిక్ సర్జరీలు ఇక నెల్లూరులోనూ అందుబాటులోకి సీనియర్ ప్లాస్టిక్ సర్జన్ డాక్టర్ శ్రీనివాసరావు నేతృత్వంలో ఏర్పాటు చేశారు. అందాన్ని పెంపొందించుకునేందుకు శాశ్వత పరిష్కారం కాస్మోటిక్ సర్జరీ. వయస్సు పెరుగుదలతో వచ్చే మార్పులను కూడా సరిచేసుకునే అవకాశం. వివరాలను వెల్లడించిన డాక్టర్ శ్రీనివాసరావు, డాక్టర్ శ్రీరామ్ సతీష్. కేవలం మెట్రో నగరాలకే పరిమితమైన కాస్మోటిక్ సర్జరీ సేవలను నెల్లూరులో అందుబాటులోకి తీసుకొచ్చింది అపోలో స్పెషాలిటీ హాస్పిటల్. నేడు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో డాక్టర్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో అందరికీ అందుబాటు ఫీజులతో ఆ సేవలను ప్రారంభించిందని డాక్టర్ శ్రీరామ్ సతీష్ కొనియాడారు. సర్జరీల వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవని డాక్టర్ శ్రీరామ్ సతీష్, డాక్టర్ శ్రీనివాసరావు తెలియజేశారు. 100% సురక్షితమని డాక్టర్ శ్రీరామ్ సతీష్, డాక్టర్ శ్రీనివాసరావు పేర్కొన్నారు. సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. అపోలో స్పెషాలిటీ హాస్పిటల్కి one year back senior plastic surgeon doctor Pavaluru Srinivas గారు అపోలో నెల్లూరులో మనకి మన జాయిన్ అయ్యారు. అప్పటి నుంచి అనేక సేవలు అందిస్తున్నారు. ఇప్పుడు రీసెంట్గా ఆర్డర్ ఆఫ్ the day, అందరికీ తెలుసు కాస్మెటాలజీ ఎంత జనాల్లో అవేర్నెస్ వచ్చింది అది అనేసి. అందుకోసం ఆ దృష్టిలో పెట్టుకొని Apollo Nellore Apollo cosmetic clinic start చేస్తున్నాం ఈరోజు. దాంట్లో అపోలో కాస్మెటిక్ క్లినిక్లో అనేక రకమైన ట్రీట్మెంట్స్ ఉన్నాయి. నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, సర్జికల్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఈ ట్రీట్మెంట్స్ అన్నీ ఎక్స్పీరియన్స్ డాక్టర్ డాక్టర్ శ్రీనివాస్ గారు ఎంసీహెచ్ అయ్యి 12 ఇయర్స్ అయ్యి ఆయన ఎక్స్పీరియన్స్తో గత 12 ఏళ్ళ నుంచి సేవలు అందిస్తున్నారు. ఇప్పుడు కొత్త కొత్త పద్ధతులు లైక్ లైపోసక్షన్ కానీ, ఫేస్ లిఫ్టింగ్ మాడ్యూల్స్ కానీ, ఆ ఎక్విప్మెంట్ అన్ని అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరు తెప్పించింది. ఈ కాస్మెటిక్ క్లినిక్ ద్వారా, అపోలో కాస్మెటిక్ క్లినిక్ ద్వారా చాలామందికి ఈ నాన్ సర్జికల్ మెథడ్స్లో కానీ, సర్జికల్ మెథడ్స్లో కానీ, లైక్ హెల్త్ పరమైన విషయాలు ఎన్ని అడ్రస్ చేస్తారని డాక్టర్ శ్రీనివాస్ గారిని కోరుకుంటున్నాను. యాక్చువల్లీ కాస్మెటిక్ క్లినిక్లో ఏమేమి ఉంటాయి, ఎట్లా, దీని గురించి డాక్టర్ శ్రీనివాస్ గారు మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
నా పేరు డాక్టర్ పావులూరు శ్రీనివాస్. ఇక్కడ సీనియర్ కన్సల్టెంట్ ప్లాస్టిక్ సర్జన్గా వన్ ఇయర్ నుంచి ఆయన ఇక్కడ అపోలోలో ఉన్నాను. సో యాక్చువల్గా ఎంసీహెచ్ అయినాక, ఆల్మోస్ట్ 12 ఇయర్స్ నుంచి ఎంసీహెచ్ అయినాక నేను ప్రాక్టీస్ చేస్తున్నాను నెల్లూరులో.
సో ఇప్పుడు ముఖ్యంగా మనం మాట్లాడుకున్నట్లయితే, ఈ కాస్మెటిక్ సర్జరీ కానీ కాస్మెటిక్ ప్రొసీజర్స్ అని కానీ మనం యాక్చువల్లీ ఒకప్పుడైతే ఓన్లీ సెలబ్రిటీస్కి, ఫిల్మ్ స్టార్స్కి అన్న ఆలోచన ధోరణి నుండి ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదైనా చిన్నప్పటి నుంచి ఏదైనా లోపాలు ఉన్నా లేదా వయసుతో పాటు వచ్చే మార్పుల్ని సరి చేసుకోవడానికి కానీ ఈ కాస్మెటిక్ సర్జరీ అనేది చేయించుకొని చాలా మంది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకొని లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ ముఖ్యంగా కాస్మెటిక్ ప్రొసీజర్స్ అనేటివి ఎవరిలో మనం చేయాలనే టాపిక్ తీసుకున్నట్లయితే, సో ఇక్కడ యూజువల్గా టూ టైప్ ఆఫ్ పీపుల్లో మనం ఈ ప్రొసీజర్స్ అనేవి చేస్తూ ఉంటాం. సో ఫస్ట్ గ్రూప్ ఎవరంటే వీళ్ళు చూడడానికి నార్మల్ పర్సన్స్, వీళ్ళకి మనం అసలు పేషెంట్ అని కూడా అనకూడదు. సో వీళ్ళకి అన్ని నార్మల్గా ఉన్నా కానీ ఏంటంటే బ్యూటీ ఎన్హాన్స్మెంట్ అంటే అందాన్ని మెరుగుపరుచుకునే దానికి కాస్మెటిక్ ప్రొసీజర్ అనేది చేసుకుంటూ ఉంటారు. So second group of people ఎవరంటే వీళ్ళు ఏజ్ కొద్దిగా పెరిగే కొద్దీ ఫేస్ లో కొన్ని చేంజెస్ వస్తూ ఉంటాయి. ఆ చేంజెస్ అనేటివి వాళ్ళకి కొద్దిగా ఇబ్బందికరంగా, కొద్దిగా ఓల్డ్ లుక్ కనపడుతున్నాం అనే ఫీలింగ్ తో కాస్మెటిక్ ప్రొసీజర్లు చేయించుకోవడానికి వస్తూ ఉంటారు. సో ఇప్పుడు మనం బ్రీఫ్ గా ఏంటంటే కాస్మెటిక్ అంటే ఈ ఓల్డ్ అంటే ఏజ్ పెరగడం వల్ల మన బాడీలో చేంజెస్ ఎలా వస్తాయి ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాము. ముఖ్యంగా మనము ఓన్లీ ఫేస్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే, ఎందుకంటున్నానంటే face is the index of the mind అన్నారు యూజువల్ గా. సో ఫేస్ ని చూసి పేషెంట్ ఎలా ఎలా ఏంటి జబ్బు ఏంటి అనేది కూడా యూజువల్గా మనం చెప్పడానికి వీలవుతుంది. సో ఇక్కడ ఫేస్ లో వచ్చే చేంజెస్ మనము బ్రీఫ్ గా మాట్లాడుకున్నట్లయితే యూజువల్ గా టూ టైప్ ఉంటాయి. ఎర్లీ చేంజెస్ అంటాము, లేట్ చేంజెస్ అంటాము. ఎర్లీ చేంజెస్ అంటే యూజువల్ గా 30 to 40 years వాళ్ళలో వచ్చే చేంజెస్ అనమాట. వీళ్ళలో యూజువల్ గా స్కిన్ సర్ఫేస్ సంబంధించి చేంజెస్ వస్తూ ఉంటాయి. అంటే సర్ఫేస్ మీద సన్న సన్న రింకిల్స్ రావడము, కొద్దిగా రఫ్ గా తయారు కావడము, అన్ఈవెన్నెస్ ఉండడము, ఇవన్నీ కూడా ఎర్లీ చేంజెస్ అంటారు. సర్జికల్ అండ్ నాన్ సర్జికల్ అని రెండు వెరైటీస్ ఉన్నాయి. ఈ నాన్ సర్జికల్ ప్రొసీజర్స్ ఏంటంటే మనకి యూజువల్ గా చాలా మందికి అవగాహన ఉంటుంది. ఇనిషియల్ గా మనం క్రీమ్స్, కొన్ని రకాల క్రీమ్స్ తో స్టార్ట్ చేసి నెక్స్ట్ పీల్స్ అని, తర్వాత ఈ ఫిల్లర్స్ అని, ఫ్యాట్ ఇంజెక్షన్స్ అని, బొటాక్స్ అని, థ్రెడ్ లిఫ్టింగ్ అని, స్కిన్ బూస్టర్స్ అని, ఎక్సోజోమ్స్ అని రకరకాలుగా ఉన్నాయి. ఈ ఫ్యామిలీ ఫినిష్ అయిపోయినాక ఏంటంటే జారినట్టు ఉంటాయి, వాటికి ఏంటంటే బ్రెస్ట్ లిఫ్ట్ సర్జరీస్ ఉంటాయి. నెక్స్ట్ ఇదే విధంగా మేల్స్ లో తీసుకుంటే గైనకోమాస్టియా కరెక్షన్ అనేది ఒకటి. ఇప్పుడు ఏంటంటే చాలా మందిలో గైనకోమాస్టియా అంటే ఫిమేల్స్ లో మాదిరిగా ఛాతీ పెరుగుదల. దాన్ని ఫిమేల్స్ మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ అయిపోయిన తర్వాత lower part of the abdomen కిందకి జారినట్టు వదులుగా ఉండడం, దానికి టమ్మీ టక్ సర్జరీ అనేది ఉంది. సో నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు లేటెస్ట్ గా వచ్చింది కాస్మెటిక్ గైనకాలజీ. కాస్మెటిక్ గైనకాలజీ అంటే చాలా మందిలో ఇదే విధంగా ఫిమేల్స్ లో తీసుకున్నట్లయితే మనం అయిపోయిన తర్వాత అంటే మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ అన్ని అయిపోయిన తర్వాత సో వెజైనా పార్ట్ కొంచెం లూజ్ గా ఉండడము, లేబియా కరెక్షన్స్ అని, వెజైనల్ టైటనింగ్ అని, ఈ ప్రొసీజర్లన్నీ కూడా మనం కాస్మెటిక్ గైనకాలజీలో చేస్తాం. సో ఇప్పుడు ఈ ప్రొసీజర్లలోనే మనం చేస్తాం. సర్జరీస్ అన్ని కూడా 60 నుంచి 70% ఒకే రోజులో సర్జరీ చేసి డిశ్చార్జ్ చేస్తున్నాం. ఇంకా నాన్ సర్జికల్ ప్రొసీజర్స్ అయితే అసలు అడ్మిషన్ కూడా ఉండదు, దానికి ఓపీ బేసిస్లో హాఫ్ అన్ అవర్లో చేస్తున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటూ, సో ఈ main Apollo cosmetic clinic main launch చేయడానికి సహకారాన్ని అందించి పూర్తిగా మనకు హెల్ప్ చేసినటువంటి డాక్టర్ శ్రీరామ్ సతీష్ గారు, సిఇఓ గారికి, డిఎంఎస్ గారికి అండ్ యూనిట్ హెడ్ బాలరాజు గారికి, అపోలో యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.